హలో అండి, welcome to Charitha's creative world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హెల్దీ బీట్రూట్ చపాతీని తయారు చేసుకుందాము. తయారీ విధానం చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు బీట్రూట్ టేస్ట్ అనేది తెలియకుండా ఉంటుందండి. బీట్రూట్ తినడానికి, జ్యూస్ తాగడానికి అందరికీ ఇష్టం ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా బీట్రూట్ చపాతీని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. బ్లడ్ తక్కువగా ఉండి బీట్రూట్ తినడం ఇష్టం లేని వాళ్లకు ఈ విధానం చాలా చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ బీట్రూట్ చపాతీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు బీట్రూట్లను తీసుకున్నాను. తర్వాత వాటిని పీల్ చేసి సన్నగా తరిగి ఇలా ఒక మిక్సీ జార్లో ఆ ముక్కల్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా తరుక్కుంటేనే మనకు మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో పలుకులుగా ఉండకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు వాటర్ని వేస్తున్నాను. క్యాప్ పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి బీట్రూట్ పేస్ట్ అనేది ఎంత సన్నగా వస్తే చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి బీట్రూట్ పేస్ట్ని వేసుకోవాలి. కావాలంటే మీరు సరిపడా గోధుమ పిండిని తీసుకొని ఆ గోధుమ పిండికి సరిపడా బీట్రూట్ పేస్ట్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను బీట్రూట్ పేస్ట్కి సరిపడా గోధుమ పిండిని వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. బీట్రూట్లో ఆల్రెడీ తేమ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగా అవసరం పడదండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే అసలు దాని ఫ్లేవర్ అనేది మనకు తెలియకుండా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తినేస్తారు. చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది కాబట్టి ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే బీట్రూట్ని ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిదండి. కాబట్టి డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేశాక పిండి ముద్దను మళ్ళీ ఒకసారి బాగా మెదుపుకోవాలి. మనకు చపాతీలు సాఫ్ట్గా రావాలంటే పిండి ముద్దను బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మెదుపుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలి.
ఇలా పిండి ముద్దను ఎక్కువసేపు మెదుపుకుంటూ ఎక్కువసేపు నానబెట్టడం వలన మనం ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకపోయినా కూడా చపాతీలు చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత క్యాప్ తీసి పిండి ముద్దను మళ్ళీ ఒకసారి మెదుపుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసే పిండి ముద్దలన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగే అన్నింటిని ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని దానికి పొడి పిండిని అద్ది ఇలా చపాతీ పీటపై పెట్టుకొని రోల్ చేసుకుంటూ చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలను ముందుగానే ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ చపాతీ మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియంగా ఉంటేనే చపాతీ బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది. తర్వాత చపాతీకి బ్యాక్ సైడ్ ఉన్న పొడి పిండిని తొలగించాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక ఈ చపాతీని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను లైట్గా చపాతీ పైన ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఇలా చేయడం వలన చపాతీకి ఉండే పొడిపిండి అనేది రాలిపోతుంది, చపాతీ కలర్ చాలా బాగా వస్తుంది, అలాగే చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఫ్లిప్ చేసి బ్యాక్ సైడ్ కూడా ఇలా లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోవడం వలన బ్యాక్ సైడ్ ఉండే పొడిపిండి కూడా రాలిపోతుంది, చపాతీ కలర్ఫుల్గా రెడీ అవుతుంది. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ చపాతీని బాగా కాల్చుకోవాలి. తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలను కాల్చుకుంటూ తీసి పక్కన పెట్టేసుకోవాలి. చపాతీ కాల్చేటప్పుడు మరీ ఎక్కువగా ఆయిల్ని యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం పిండిని ఎక్కువగా మెదుపుకుంటూ ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి చపాతీలు సాఫ్ట్గానే వస్తాయి. అంతేనండి, soft and healthy beetroot chapati ready. ఇక్కడ మీకు ఒక చపాతీని చేతిలోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా చపాతీ ఎక్కడా విరగలేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఎందుకంటే మనం ఎక్కువసేపు పిండిని మెదిపాము, పిండిని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాం కాబట్టి ఇలా సాఫ్ట్ చపాతీలు అనేవి మనకు తక్కువ ఆయిల్ యూజ్ చేసినా కూడా ప్రిపేర్ అయ్యాయి. అంతేనండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.